Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా కేసీఆర్ రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటిస్తారు అని ఒక వార్త అయితే సంచలనం సృష్టిస్తుంది. ముఖ్యంగా ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి ఆయన పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితం కావడం, అలాగే అసెంబ్లీ సమావేశాలకు కూడా ఆయన హాజరు కాకపోవడం, ఈ 20 నెలల పాలనలో ఆయన 2 సార్లు మాత్రమే అసెంబ్లీకి రావడంతో పూర్తిగా ఆయన ఫామ్ హౌస్లోనే ఉండడంతో ఇక తెలంగాణ ముఖ్యంగా brs party నేతలు కూడా ఇక కేసీఆర్ రాజకీయంగా రిటైర్మెంట్ తీసుకునే ఆలోచనలో ఉన్నాడేమో అన్నట్టుగా వారైతే చర్చించుకున్నారు. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా కానీ కవిత ఎపిసోడ్లో ఆమె ఎన్ని రకాల విమర్శలు చేసినా కానీ కేసీఆర్ ఆమెపై ఎటువంటి స్పందన లేకుండా పూర్తిగా మౌనంగా ఉండడం వెనుక దాగి ఉన్న నిజమేంటి అని కూడా తెలంగాణ ప్రజలైతే చర్చించుకుంటున్నారు. సేమ్ టైం ఇటు అధికార పక్షమైన కాంగ్రెస్ అలాగే బీజేపీ పార్టీలు కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ముఖ్యంగా ఆయన 10 సంవత్సరాల పాలనలో పూర్తిగా అన్ని అవకతవకలు అవినీతిమయమైంది అంటూ ఆయనపై విమర్శలు చేస్తున్నా కానీ ఆయన ఏ విమర్శకు కూడా స్పందించకుండా సమాధానం ఇవ్వకుండా ఆయన మౌనంగా ఉండడానికి గల కారణాలు ఏంటి అంటూ కూడా తెలంగాణ ప్రజలైతే చర్చించుకుంటున్నారు. ఇక నిజంగానే కేసీఆర్ రాజకీయంగా రిటైర్మెంట్ ప్రకటిస్తారా? అసలు ఏం జరుగుతుంది, దాని వెనుక ఉన్న నిజమేంటి అనేది అయితే పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక కేసీఆర్ వరంగల్లో జరిగిన brs party రజతోత్సవ సభలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆ సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఒక సంవత్సర కాలం పూర్తయ్యేంత వరకు నేను మౌనంగా ఉందామనుకున్నాను. ఇప్పటికే సంవత్సర కాలం దాటిపోయింది, కానీ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఇకపై నేను కాంగ్రెస్ పార్టీపై అలాగే రాష్ట్ర ప్రజలకు సంబంధించి పూర్తిగా అండగా ఉంటాను. ఈనాటికి బీఆర్ఎస్ వరంగల్ సభ పూర్తయి 4 నెలలు అయినా కానీ ఆయన ఆ మాట చెప్పి 4 నెలలు పూర్తవుతున్నా కానీ ఇప్పటికీ ఆయన ఏ విషయంలోనూ నోరు మెదపకపోవడం అయితే ఒక చర్చనీయాంశమైంది. అసలు ఆయన ఎందుకు ఈ మౌనాన్ని పాటిస్తున్నాడు?
అలాగే మొన్న కవిత ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా కాళేశ్వరం అవినీతిలో harishrao, సంతోష్రావుకి భాగముంది అంటూ కూడా చెప్పడం, అలాగే హరీష్ రావుని ద్రోహిగా చేస్తూ కూడా ఆమె ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగింది. దానిపై కూడా harishrao కూడా స్పందిస్తూ అందరిలాగే ఆమె మాట్లాడింది, ఆమె కొత్తగా ఏమీ మాట్లాడలేదు, నాపై అందరూ విమర్శలు చేస్తుంటారు, అలాగే ఆమె కూడా విమర్శలు చేసింది అంటూ ఆయనైతే మాట్లాడడం జరిగింది. ఇక వెంటనే ఆయన అమెరికా నుంచి రాగానే డైరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్కే వెళ్ళడం జరిగింది. అక్కడ అసలు ఏం చర్చించుకుంటున్నారు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది కూడా బయటి ప్రజలకైతే ఇప్పటివరకు ఏమీ తేలలేదు. నిజంగానే కేసీఆర్ రాజకీయంగా రిటైర్మెంట్ ప్రకటించి ఇక harishrao, ktr చేతిలో పార్టీని పెట్టాలని అనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుందో ఒకసారి మనం చూద్దాం. KCR retirement 20 నెలలుగా ఫామ్ హౌస్కే పరిమితం. ఇక బయటి రాజకీయాలపై మౌనం, పొలిటికల్గా విమర్శలు, ఆరోపణలపై సైలెంట్గా ఉండటం, అలాగే సొంత పార్టీ వ్యవహారాలపైన నో రియాక్షన్, కవిత ఎపిసోడ్ కట్టడిలో విఫలం, జనంలోకి వస్తానని వరంగల్ సభా వేదికగా ప్రకటన, నాటి నుంచి ఎక్కడా కనిపించని మాజీ సీఎం. ఇది విషయం. ముఖ్యంగా ఇక కవిత ఎపిసోడ్లో పూర్తిగా కేసీఆర్ విఫలమయ్యాడంటూ కూడా సొంత పార్టీ నేతలే భావిస్తున్నారు. ముఖ్యంగా సొంత బిడ్డని కట్టడి చేసుకోలేని వ్యక్తి ఇక బయటి వ్యక్తుల్ని ఏ విధంగా కాపాడగలుగుతారంటూ కూడా brs party వర్గాలు కొద్దిమంది చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా పొలిటికల్ విమర్శలు, ఆరోపణలపై ఆయన పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఇటు అధికార పక్షం కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ పూర్తిగా కేసీఆర్పై చేస్తున్న విమర్శలను ఏ ఒక్కదానికి కూడా ఆయన సమాధానం చెప్పకపోవడం కూడా రాజకీయ వర్గాల్లో అయితే ఒక చర్చకు దారితీసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా జనంలోకి వస్తానని వరంగల్ సభ వేదికగా ప్రకటన, నాటి నుంచి ఎక్కడా కనిపించని మాజీ సీఎం. ఇది ముఖ్యంగా ఆ రజతోత్సవ సభలో కేసీఆర్ అయితే చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఇక ఈ రోజు నుంచి నేను ప్రజల్లోనే ఉంటాను, ప్రజా సమస్యలకై పోరాడతాను అంటూ ఆయన చెప్పడం జరిగింది. అది జరిగి కూడా 4 నెలలు పూర్తయింది. కానీ కేసీఆర్ ఇప్పటివరకు ఎక్కడా కనిపించలేదు అని కూడా తెలంగాణ ప్రజలు చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది.
ఇక గులాబీ బాస్ మాజీ సీఎం కేసీఆర్ రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకునే ఆలోచనలో ఉన్నారని, ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చే విమర్శలు, ఇటు సొంత పార్టీలోని కలహాలను పట్టించుకోవడం లేదని జోరుగా ప్రచారం జరుగుతున్నది. ఇక ఒకవైపు వయోభారం, మరొక వైపు కొత్త తరం లీడర్లను ధైర్యంగా ఎదుర్కొనే ఓపిక లేకనే మౌనంగా ఉన్నారా అనే చర్చ జరుగుతున్నది. అధికారం దూరం అయినప్పటి నుంచి క్రియాశీల రాజకీయాలకు ఆయన దూరంగా ఉన్నారు. పార్టీ లీడర్లను పెద్దగా కలవడం లేదు, పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఇక కవిత ఎపిసోడ్ విషయంలో ఆయన ఫెయిల్ అయ్యారని, సొంత పార్టీనే చక్కదిద్దలేని లీడర్ రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడు అనే విమర్శలు వస్తున్నాయి. ఇది 100కి 100%గానైతే తెలంగాణ ప్రజలు భావిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక పార్టీ ఆవిర్భావం నుంచి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి వరకు కేసీఆర్ రాజకీయ ఎజెండాను ఫిక్స్ చేసేవారు. ఆయన తీసుకునే నిర్ణయాలు, ప్రకటనలు, విమర్శల చుట్టూనే అన్ని పార్టీల చక్కర్లు కొట్టేవి. అంతగా రాజకీయాలను శాసించిన గులాబీ బాస్ పార్టీ ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయ్యారు. ప్రతి విషయంలోనూ కేసీఆర్ టార్గెట్గా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు విమర్శలు చేస్తున్నాయి. గతంలో ఆయన పాలన తీరు, తీసుకున్న నిర్ణయాల్లోని లోపాలను ఎత్తి చూపుతూ ఆరోపణలు, విమర్శలు చేస్తున్నాయి. ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలు, ఫోన్ ట్యాపింగ్ అంశాలపై సీఎం రేవంత్, మంత్రులు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అలాగే బీజేపీ లీడర్లు సైతం పూర్తిగా కేసీఆర్ దీనికి కారణమంటూ విమర్శలు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా కేసీఆర్ ఈ విషయాలు ఏ విషయంపై కూడా అందించకపోవడంతో ఇంకా brs party వర్గాలే కాస్త నిరుత్సాహానికి గురైనట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా అదే అంటే పరిపాలించిన విధానంలో పూర్తిగా తప్పుల తడకగా ఉందని కాంగ్రెస్ పార్టీ మంత్రులు అలాగే ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నా కానీ, అలాగే బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు అలాగే ఎంపీలు అలాగే కేంద్ర నాయకత్వం కూడా పూర్తిగా కేసీఆర్ని విమర్శిస్తున్నా కానీ అసలు దేనికి స్పందన ఎందుకు లేదు, కేసీఆర్ ఎందుకు ఒక్క ప్రెస్ మీట్, కనీసం ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టలేదు అని అంటూ కూడా రాజకీయ వర్గాలైతే చర్చిస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక చివరికి జస్టిస్ ఘోష్ కమిషన్ కూడా కాళేశ్వరంలో పూర్తిగా అవినీతి జరిగిందంటూ, అలాగే కేసీఆరే పూర్తిగా దీనికి కారణమంటూ కూడా చెప్పడం, దానిపై కూడా ముఖ్యంగా కేసీఆర్ స్పందించకపోవడం అనేది అయితే కాస్త చర్చనీయాంశంగానే మారినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఆ చివరకు జస్టిస్ ఘోష్ కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ నిర్ణయాల వల్లే తప్పిదాలు జరిగాయని రిపోర్ట్ ఇచ్చినా ఇంతవరకు మాజీ సీఎం స్పందించకపోవడంతో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వకపోయేది. సేమ్ అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు గతంలో ప్రగతి భవన్లో ఉండేది, ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉంటూ ఆయన కావాలనుకున్న వారికే అపాయింట్మెంట్ ఇస్తూ ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరైనా పార్టీ పరంగా ఏమైనా మాట్లాడాలంటే వారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. దానికి సంబంధించి కూడా గజ్వేల్లోని తన ఫామ్ హౌస్లో ఉంటున్న కేసీఆర్ పార్టీ లీడర్లను కలిసేందుకు సమయం ఇవ్వరనే విమర్శలు ఉన్నాయి. ఇక ఎవరైనా చొరవ తీసుకుని అక్కడికి వెళ్ళినా కలవడం కష్టమనే కామెంట్స్ ఉన్నాయి. ఆయన రెగ్యులర్గా ktr, harishrao తో మాత్రమే టచ్లో ఉంటారని టాక్. అడపదడపగా పార్టీలోని సీనియర్ లీడర్లను పిలిచి మాట్లాడుతుంటారని ఆ పార్టీ నేతల అభిప్రాయం. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కేసీఆర్ ఇతర లీడర్లు ఎమ్మెల్యేలను కలవకుండా దూరంగా ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో పార్టీ లీడర్లు ఎదుర్కొనే సమస్యను వినేందుకు ఆసక్తి చూపించినప్పుడు ఆ హోదా ఎందుకు? అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే చేశారు, ఇప్పుడు సైతం సమయం ఇవ్వరా అని పార్టీ లీడర్లు ఫైర్ అవుతున్నారంటూ కూడా ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇది ముమ్మాటికి నిజం. యాక్చువల్గా కేసీఆర్పై గతంలో ఉన్న అతిపెద్ద విమర్శల్లో అదొక విమర్శ. ముఖ్యంగా ప్రగతి భవన్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రగతి భవన్లో మంత్రులకు కూడా అపాయింట్మెంటు దొరకకపోయేది అనేది అయితే ఒక విమర్శ అయితే ఉంది. సేమ్ అదేవిధంగా ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు అప్పట్లో ప్రగతి భవన్, ఇప్పుడు ఫామ్ హౌస్లో ఆయన పూర్తిగా అంటే ఆయన ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వారికి మాత్రమే అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఖచ్చితంగా ఆయన కలవాలని ఎవరైనా అపాయింట్మెంట్ లేకుండా వెళితే వారు నిరుత్సాహంతోనే వెనుదిరుగు రావాల్సి వస్తుందంటూ కూడా లీడర్లు వాపోతున్నారు. పార్టీకి సంబంధించిన ఏ విషయాలు మాట్లాడాలని అనుకున్నా కానీ ఆయన ktr, harishrao లతోనే మాట్లాడడం, మిగతా నాయకులు ఎవరికి కూడా తగిన ప్రాధాన్యత అక్కడ దక్కకపోవడం కూడా కాస్త పార్టీ లీడర్లు నిరుత్సాహంతో ఉన్నారు అనే విషయం కూడా మనకి తెలుస్తుంది. ఇక ఇంకొక ముఖ్య విషయం, ఆయన దాదాపు 20 నెలలుగా కేసీఆర్ బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. ఇక ప్రతిపక్ష నేతగా ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల ప్రోటోకాల్ సేవలను అనుభవిస్తున్నారు. కానీ సభకు వచ్చి చర్చలో పాల్గొనడం లేదు. నిబంధనల ప్రకారం ప్రతి 6 నెలలకు ఓసారి అసెంబ్లీకి రావాలి. కాబట్టి ఓసారి బడ్జెట్ ప్రసంగం సమయంలో, మరోసారి గవర్నర్ స్పీచ్ టైంలో సభకి వచ్చి వెళ్ళారు. ఆ మాత్రం దానికి కేసీఆర్కు ప్రతిపక్ష హోదా ఎందుకు? ఇతర ఎమ్మెల్యేలకు ఇవ్వచ్చు కదా. ముఖ్యమంత్రిగా ఓడిపోయి కూడా ఇప్పటికీ 20 నెలలు గడుస్తుంది. ఆయన అధికార పక్షం కోల్పోయి ప్రతిపక్షంలోకి వచ్చి ప్రతిపక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన అసెంబ్లీ సెషన్కి కూడా కనీసం ఎప్పుడు అంటే ఈ 20 నెలల కాలంలో 2 సార్లు మాత్రమే రావడం జరిగింది. అంటే ప్రతిపక్ష నేతగా ప్రజల సమస్యల గురించి మాట్లాడకపోయే నేతకు ప్రతిపక్ష పదవి ఎందుకు, అది ఇంకొక వేరే ఎమ్మెల్యేకి ఎవరికైనా ఇవ్వవచ్చుగా అంటూ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలైతే విమర్శిస్తున్నారు. దానిపై కూడా పూర్తిగా ఆయన అయితే మౌనం పాటిస్తున్నారు. ముఖ్యంగా దానిపై harishrao, ktr స్పందిస్తూనే ఉన్నారు. మీకు మేము చాలు అంటే ఇక్కడ ఉన్న ఈ ముఖ్యమంత్రికి అలాగే మంత్రులకి సమాధానం ఇవ్వడానికి మేమిద్దరం చాలు, మీకు కేసీఆర్ లాంటి పెద్ద వ్యక్తి అవసరం లేదు, మీలాంటి వారు సభలో కూర్చుంటే కేసీఆర్ వచ్చి మీకు సమాధానం చెప్పుకునే స్థితిలో లేరు అంటూ కూడా సొంత బిడ్డనే కట్టడి చేయలేని వారు ఇక బయటి వ్యక్తుల్ని ఎలా కట్టడి చేయగలుగుతారు? ఎందుకు ఇంత కేసీఆర్ ఇంత పెద్ద నిర్ణయాన్ని కూడా అంత చాలా సున్నితంగా తీసుకొని దానిపై ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటూ కూడా రాజకీయ వర్గాలైతే చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇక ఇంకొక వైపు ఇక ఆయన అనారోగ్యం ఏమైనా దీనికి కారణం అనేది కూడా ఒక చర్చ రావడం జరిగింది. ఇక కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడానికి, బయటకు వచ్చి రాజకీయాలపై స్పందించకపోవడానికి అనారోగ్యమే కారణమని పార్టీ లీడర్లు చర్చించుకున్నారు. ఆరోగ్య సమస్యల మూలంగానే ఆయన అసెంబ్లీకి హాజరు కాలేదని అంటున్నారు. ప్రస్తుతం కేసీఆర్ వయసు 71 ఏళ్ళు. ఆయనకు కిడ్నీలు సహా కొన్ని ఆరోగ్య సమస్యలు వెంటాడుతున్నట్టు పార్టీ వర్గాలు చర్చ జరుగుతున్నది. అందుకే జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు హాజరైనప్పుడు తాను ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలను వివరించి పబ్లిక్ హియరింగ్ వద్దని రిక్వెస్ట్ చేశారని గుర్తు చేస్తున్నారు. పలుమార్లు యశోద ఆసుపత్రికి వచ్చి పరీక్షలు చేయించుకోవడం ఇందుకు నిదర్శనమని వివరిస్తున్నారు. ఇది అంటే ముఖ్యంగా ఇప్పటికీ కూడా కేసీఆర్ అభిమానులైతే ముఖ్య నేతలు కూడా దీనంతటికీ కారణం ఆయన ఆరోగ్య సమస్యలే కారణం. ఆయన ఆరోగ్యంగా అంత హుషారుగా ఇప్పుడు లేడు. ఆయనకి ప్రస్తుతం 71 సంవత్సరాలు నిండినాయి. ఆయన అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. పలుమార్లు యశోద ఆసుపత్రికి కూడా రావడం జరిగింది. ఇక ఆయన ఇప్పుడు ఉన్న ఈ యంగ్ లీడర్లని ఎదుర్కొనే అంత శారీరక మానసిక శక్తి లేకపోవడమే ఆయన రాజకీయంగా కాస్త రిటైర్మెంట్ తీసుకునే ఆలోచనలో ఉన్నాడేమో అంటూ కూడా కొన్ని వర్గాలైతే చర్చించుకుంటున్నాయి. ఇక దీనిపై అయితే వారు మరి ఎవరు స్పందించలేదు. కానీ ఇక నెక్స్ట్ జనరేషన్ 2028 కానీ 29లో కానీ వచ్చే ఎలక్షన్స్లో brs party నుంచి ముఖ్యంగా ktr, harishrao సారథ్యంలోనే ఇక brs party ముందడుగు వేసే ఆలోచన కూడా ఉన్నట్టుగా కూడా పార్టీ వర్గాలైతే చర్చించుకుంటున్నాయి. చూడాలి మరి దీనిపై కేసీఆర్ మరి ఇప్పటికైనా ఏమైనా స్పందిస్తాడా? కవిత విషయం, అలాగే కాళేశ్వరం విషయం, అలాగే పార్టీలో జరుగుతున్న ఈ వర్గపోరు విషయం, ముఖ్యంగా ktr harishrao కు సంబంధించిన విషయం, అలాగే సంతోష్ రావుకు సంబంధించిన విషయం, అలాగే కవితకు సంబంధించిన విషయం, పార్టీ వారు ఆయనపై చేస్తున్న విమర్శలకు సంబంధించి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలకు ఆయన మరి స్పందిస్తారో, ఇక ఇప్పటి నుంచి కూడా ఇంకా అలాగే మౌనంగా ఉంటారో మనమైతే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.